సామాజికంగా, భౌతికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగా సాధన ఎంతో ముఖ్యమని బ్రహ్మకుమారి శ్రీదేవి అన్నారు. ఈశ్వరీయ ప్రజాపిత బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో హనుమకొండలో ముందస్తు అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారీలు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి శ్రీదేవి దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ శరీరం అన్ని రకాల ఆరోగ్యం పొందాలంటే ప్రాణాయామం ద్వారా, యోగాసనాల ద్వారా సాధ్యమవుతుందని అన్నారు. యోగా గురూజీ శ్రీనివాస్ మాట్లాడుతూ యోగా సాధనను భాగం చేసుకుని దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి పొందాలని అన్నారు.
యోగాసనాలు అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే శరీర ఆరోగ్యం బాగున్నట్లయితే మనస్సు కూడా బాగుంటుంది. మనస్సు ఆరోగ్యం బాగున్నట్లయితే శరీరం యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి మనం హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ పొందాలి అంటే మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని పొందడానికి పాజిటివ్ థింకింగ్ ఎంత అవసరమో సామాజికంగా, శారీరకంగా, భౌతికంగా కూడా ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. కాబట్టి శరీరంలో కూడా మనకి అన్ని రకాల ఆరోగ్యాలు పొందాలంటే అన్ని రకాల యోగా ఎక్సర్సైజ్ ద్వారా, ప్రాణాయామం ద్వారా, యోగాసనాల ద్వారా మనం చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతాము.
యోగా చేయటం వల్ల దీర్ఘకాలిక రోగాలైనటువంటి బీపీ, షుగర్, అల్సర్, అస్తమా ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా తన నిత్య జీవితంలో యోగాని భాగంగా చేసుకొని ఉదయం ముప్పై నిమిషాలు, సాయంత్రం ఒక ముప్పై నిమిషాలు అభ్యాసం చేయగలిగితే దీర్ఘకాలిక రోగాల నుండి విముక్తి పొందొచ్చు. కాబట్టి భారతదేశంలో పుట్టినటువంటి యోగా ఈరోజు విశ్వవ్యాప్తం అవ్వడం అనేటువంటిది భారతీయులందరిగా గర్వించదగ్గ విషయమని ఈ సందర్భంగా.